అరటికాయ చాలామంది ఇష్టంగా తినరు. నేను ఈ వీడియోలో చూపించినట్టుగా చేసినట్టయితే మీకు చేయడానికి తేలిగ్గా ఉంటుంది, అలాగే తినేవాళ్ళు కూడా కమ్మగా తినేస్తారు. ముందుగా అరటికాయని ఇలా తొక్క తీసి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన వాటిని మనం ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. తర్వాత ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఒక గిన్నెలో వేసేసుకోండి. అరటికాయ ముక్కల్ని నేను వాటర్తోనే వేసేసుకుంటున్నానండి, ఎందుకంటే మనం వీటిని ముందుగా వాటర్లో ఉడికించుకుంటాం కాబట్టి. నేను తీసుకున్నది నాటు అరటికాయ, అందుకే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నాను. మీరు బజార్ నుంచి తెచ్చుకున్న అరటికాయకి ఇన్ని వాటర్ వేసుకోక్కర్లేదు. ఎక్కువ వేసుకుంటే గుజ్జు గుజ్జు అయిపోతుంది, తినడానికి బాగోదన్నమాట. తర్వాత అందులోనే ఉప్పు, పసుపు, కారం కూడా వేసి స్టవ్ మీద పెట్టి చక్కగా దగ్గరికి ఎగిరనివ్వండి. ఈ వాటర్ అంతా కొంచెం దగ్గరికి ఎగరాలి, మనకి అరటికాయ ముక్క కూడా మెత్తబడాలన్నమాట. నేను తీసుకున్నది అరటికాయ, నాటు అరటికాయ, అందుకే ఎక్కువ వాటర్ పడితే కరెక్ట్గా మనకి ముక్క మెత్తగా అయిన తర్వాత తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. అందులో మనం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి తాలింపులో. ఈ తాలింపు అంతా చక్కగా వేగాక మనం ముందుగా ఉడకపెట్టుకున్న అరటికాయని కొంచెం వాటర్ ఉన్నప్పుడు కట్టేసుకున్నాను నేను. అలాగైతే ఏమవుతుంది, మనకి చక్కగా గుజ్జు గుజ్జుగా ఉంటుందన్నమాట కర్రీ. తినడానికి చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కాస్త నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుందండి, అబ్బో చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసి మన వీడియోస్కి లైక్ చేయండి.